గుంటూరు అరండల్పేటలో ది టైల్స్ స్టూడియో షాప్ ను ఘనంగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ, మా వద్ద హోల్సేల్ రేట్లకే అన్ని టైల్స్ బ్రాండెడ్ కంపెనీ దొరుకుతాయని, అంతేకాకుండా ప్లంబర్ కు సంబంధించి వాటర్ పైప్స్, స్టీల్ ప్లాట్, కొత్త కొత్త మోడల్స్ వాటర్ పైప్ కనుక గుంటూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు తదితరులు పాల్గొన్నారు.
Wait, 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 wait.
ధ్రువం దేవో బృహస్పతిః అయం బ్రహ్మణస్పతిః అయం ముహూర్తో గ్రహాణ అత్యంత అనుకూలతా బలసిద్ధిరస్తు. ధ్రువం దేవాదారుణో ధ్రువం దేవా.
అది
దేవుడి తర్వాత
రవి
ఓం వక్రతుండాయ నమః, ఓం స్కందపూర్వాయ నమః, ఓం ఉద్భవాయ నమః, ఓం ఉద్భలింగాయ నమః, భవలింగాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం సర్వలింగాయ నమః, ఓం శివాయ నమః, ఓం బృహస్పతి ప్రచోదయాత్.
అది ఒకసారి చెప్పు అందరికి, అందరికి కనపాలి.
International products. Nixion, I think it is from Italy. Then Hansgrohe is a German product. Then Vitra, I think it is international product. And then Sinks, I think we do Franke, which is from Switzerland. So all are the international products, and hope I will be able to serve customers, esteemed customers in Guntur, across other regions, like with these world-class products. Thank you.
ఈరోజు గుంటూరులో టైల్ స్టూడియో అన్ని ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే మన క్యాపిటల్ చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. మనకి ఇప్పుడు గుంటూరు మెగా సిటీగా డెవలప్ అవుతుంది. తర్వాత విజయవాడ, గుంటూరు, అమరావతి కలిసి ఒక పెద్ద మెగా సిటీగా డెవలప్ చేయబోతున్నారు మన ముఖ్యమంత్రి గారు. చాలా ఫాస్ట్గా వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఇలాంటి మూమెంట్లో మనకి ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అనేవి ఇక్కడ రావటం చాలా సంతోషం. ఇలాంటివి కావాలంటే ఇంతకుముందే హైదరాబాదు, మద్రాసు, బెంగళూరు పోయి మనం చూసుకుని కొనుక్కోవాల్సి వచ్చేది. అలాంటివన్నీ ఇప్పుడు మన గుంటూరు రావటం, గుంటూరు ప్రజలందరూ కూడా చక్కగా అంత దూరం పోయి శ్రమ పడకుండా ఇక్కడే కొనుక్కోవటం, ఇక్కడ ఈ ఇంకా ఎన్నో బ్రాండ్స్ రావడానికి అవకాశం ఉంది. ఇంకా ఫ్యూచర్ అంతా కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇంకా మంచి మంచి వెంచర్లు వస్తాయి. గుంటూరు ఇంకెంతో డెవలప్ అవుతుంది. అలాగే ఈ షోరూమ్ ఫస్ట్ వీళ్ళు పెట్టారు కాబట్టి.